అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. చాముండేశ్వరి చిత్కళవాసిని శ్రీ జగదీశ్వరి రక్షయ మాం అంటూ లోకమాత అయిన ఆ అఖిలాండేశ్వరిని, పరమేశ్వరి తల్లిని భక్తితో ప్రార్థిస్తూ ఉంటాం. క్రౌంచపట్టణమందున్న చాముండేశ్వరి ఆలయం జయ జయ ధ్వానాలతో నిత్యం ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. చాముండేశ్వరి దేవాలయం కర్ణాటక రాష్ట్రంలోని మైసూరు జిల్లాలో ఉంది. చాముండేశ్వరి దుష్టులకు భయాన్ని కలిగించే భయంకర రూపాన్ని కలిగి ఉంటుంది. ఈ దేవతను పార్వతి అని, శక్తి అని, దుర్గా అని రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటాం. మైసూర్ మహారాజులు చాలా సంవత్సరాలుగా ఈ దేవతను పూజిస్తూ, ఆరాధిస్తూ, దేవాలయాలను పోషిస్తూ దేవాలయ అభివృద్ధికి సహకరించారు. మహిషాసురమర్దినిగా చాముండేశ్వరి మాతగా తన చల్లని దీవెనలు కురిపిస్తూ భక్తజన మనోభీష్టాలను నెరవేరుస్తూ నిత్య సేవా కైంకర్యాలను అందుకుంటున్న బంగారు తల్లి ఆదిపరాశక్తి చాముండేశ్వరి తల్లికి నిత్యం మనఃపూర్వక నమస్కారాలు. అష్టాదశ శక్తిపీఠముల్లో నాలుగవ శక్తిపీఠం మైసూర్ నందున్న చాముండేశ్వరి దేవి. సతీదేవి యొక్క ఖండిత శరీర భాగములందు కేశములు
ఈ ప్రదేశంలోనే పడ్డాయని పురాణాలు చెబుతున్నాయి.
పురాణ కథనం ప్రకారం దుర్గాదేవి చాముండేశ్వరీదేవి అవతారంలో చేతులందు దేవతలచే నొసగబడిన అనేక రకాలైన ఆయుధాలను ధరించి వారి శక్తులను లీనం చేసుకొని మహిషాసురునితోనూ అతని రాక్షస సైన్యంతోనూ చాముండి కొండపైన వరుసగా తొమ్మిది రోజులు యుద్ధం చేసి మహిషాసురుని వధించినదట. పిమ్మట స్థానిక ప్రజలను రక్షించటానికి ఆ కొండపైనే నివసించింది. మహిషాసురుని పేరుతో ప్రాముఖ్యమై అదే మైసూరుగా రూపాంతరం చెందింది.